జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ యాభై మూడవ భాగము. రావణుడు ఆకాశ మార్గాన ఎగురుతున్నాడు. సీత వాడి చేతిలో పిట్ట మాదిరి నలిగిపోతూ ఉంది. రావణుని చూచి సీత ఇలా అంది: ఓరి రావణ నీచుడా, నా భర్త ఇంటలేని సమయంలో కుక్క మాదిరి ఇంట్లోకి దూరి దొంగ మాదిరి నన్ను అపహరించుకుని పోతున్నావే, నీకు సిగ్గులేదట్రా? నీది ఒక పరాక్రమమేనా? దమ్ముంటే ధైర్యం ఉంటే నా భర్త ఉన్నప్పుడు నా వంక కన్నెత్తి చూడు, నా భర్త నిన్ను భస్మం చేస్తాడు. ఒక ఆడదాన్ని అపహరించడానికి ఇంత పన్నగమా? ఒక లేడిని పంపి నా భర్తను దూరంగా పంపి నన్ను అపహరిస్తావా? నీది ఒక మగతనమేనా నీచుడా? నా మామగారి చిరకాల మిత్రుడైన జటాయువు నన్ను రక్షించడానికి వస్తే ఆయనను కూడా చంపుతావా? నీ దుర్మార్గానికి హద్దు లేదా? నీ పేరు గొప్పగా చెప్పుకుంటున్నావు, ఇదా నీ పరాక్రమము? పక్షిని చంపడమా నీ వీరత్వము? ఎటువంటి దుర్మార్గుడైనా ఒంటరిగా ఉన్న స్త్రీని కన్నెత్తి కూడా చూడడే. అటువంటిది నువ్వు ఎంతటి నీచుడివైతే నన్ను అపహరించుకుపోతావు? ఇంతటి నీచమైన పని చేయడానికి నీకు సిగ్గుగా లేదా? ఇటువంటి సిగ్గుమాలిన పని చేసినందుకు నీ ప్రజలే నిన్ను నిందిస్తారని నీకు తెలియదా?
నీవు పుట్టిన వంశం ఎట్టిది? నీవు చేసిన పని ఎట్టిది? నీ వంశంలో చెడబుట్టావు కదా దుర్మార్గుడా. నీకు ధైర్యం ఉంటే కాసేపు నన్ను భూమి మీద దింపు. రామలక్ష్మణులు వచ్చేంత వరకు ఆగు. అప్పుడు నీ సైన్యంతో కూడా రా, రాముడితో యుద్ధం చెయ్యి. నువ్వు యమపురికి వెళతావో నన్ను తీసుకుని లంకకు వెళతావో అప్పుడు తెలుస్తుంది. రామలక్ష్మణుల బాణములు నిన్ను దహించి వేస్తాయి. కాబట్టి ఓ రావణ, నా మాట విను, నన్ను విడిచిపెట్టు. లేకపోతే నీ సర్వనాశనం తథ్యం. నన్ను నీవు బలాత్కారంగా తీసుకుపోతే మాత్రం నేను నీకు లొంగిపోతానని అనుకుంటున్నావా? అది కలలో మాట. నేను నీకు ఏమాత్రం లొంగను. నా ప్రాణాలన్నా విడుస్తాను కానీ నిన్ను తాకను. కాబట్టి నీ ప్రయాస అంతా వ్యర్థమవుతుంది. నీకు మరణకాలము సమీపించింది. అందుకనే ఇటువంటి వ్యర్థమైన పనికి పూనుకున్నావు. నీకు నరకములో వైతరణీ నది, కత్తులో బోను సిద్ధంగా ఉన్నాయి. నాకు ఇంత అపకారము చేసిన నీవు ఎంతో కాలము జీవించలేవు. నీవు నన్ను ఎక్కడ దాచిపెట్టినా నా భర్త ఆ చోటుకి రాగలడు. నిన్ను చంపి నన్ను దక్కించుకుంటాడు. నా భర్త రాముని బారి నుండి తప్పించుకోవడం నీ తరం కాదు. ఓ రావణ, నా రాముడు ఒంటరిగా ఎవరి సాయము లేకుండా పద్నాలుగు వేల మంది రాక్షసులను నీ తమ్ములను చంపాడు, అది గుర్తులేదా? అటువంటి రాముడు తన భార్యను ఒక రాక్షసుడు ఎత్తుకుపోతే వాడిని తన బాణాలకు బలి చేయకుండా ఊరుకుంటాడా అని సీత రావణుని నిందిస్తూ ఉంది. సీత మాటలను రావణుడు లెక్క చేయలేదు. సీతను సందిట ఇరికించుకుని ఆకాశ మార్గంలో లంక వైపు ప్రయాణం చేస్తున్నాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ యాభై మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.